నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి kisan choice ప్రొపరేటర్ రఘు గారితో ఉన్నాం. గతంలో కూడా చాలా పలు వీడియోస్ అయితే చేయడం జరిగింది. వీరి దగ్గర అన్ని రకాల అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ అయితే అందుబాటులో ఉంటాయి. అయితే ఇప్పుడు ఈయన మార్కెట్ లోకి కొత్త పవర్ స్ప్రేయర్ అయితే తీసుకురావడం జరిగింది. ఇంతకు ముందు ఉన్నటువంటి స్ప్రేయర్తో పోల్చుకుంటే కనుక ఇది ఒక ప్రత్యేకమైనది అని చెప్పొచ్చు. దీని మోడల్ వచ్చేసి kc thirty one F అనేటువంటి మోడల్ నేమ్ తోటి అయితే మార్కెట్ లో తీసుకొచ్చారు. ఇది మిగతా వాటితో పోల్చుకున్నప్పుడు ఇది టూ స్ట్రోక్ తో వస్తుంది. అలాగే ఎక్కువ మైలేజ్ రావడంతో పాటు ఎక్కువ స్పీడ్ గా కూడా స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. అసలు ఏంటి దీని ప్రత్యేకత, దీని ధర ఏంటి, రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు దీంట్లో ఉన్నటువంటి స్పెషలైజేషన్ ఏంటి, అన్ని విషయాలు మనకైతే ఇప్పుడు రఘు గారు అయితే వివరిస్తారు. ఇప్పుడు వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనతో రఘు గారు ఉన్నారు. ఆయన అడిగి Kisan Choice K C thirty one F గురించి అన్ని వివరాలు తెలుసుకుందాం. రఘు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మార్కెట్ లో లేనటువంటి ఒక కొత్తగా మోడల్ మీరు డిజైన్ చేసి తీసుకొచ్చా ఉన్నారు కదా, అలాగే మార్కెట్ లో ఉన్న అన్ని కూడా మూడు అంకెలతోటి మోడల్ నెంబర్ రావడం జరుగుతుంది.
అవును.
మీరు రెండు అంకెలతోటి తీసుకొచ్చారు.
అవును.
ఏంటి అసలు దీని ప్రత్యేకత?
అవును. ఈ మోడల్ మిత్సుబిషి కంపెనీ వారి థర్టీ వన్ ఎఫ్ మోడల్ అంటారండి.
ఓకే
అంటే ఒకప్పుడు జపాన్ కంపెనీ మిత్సుబిషి అనేది ఒక జపనీస్ కంపెనీ.
ఓకే
సో చాలా హై క్వాలిటీతో ఇంజిన్స్ అనేది సప్లై చేస్తారు.
ఓకే
సో ఇప్పుడు మనం జపాన్ అనేప్పటికల్లా మనకి యమహా, బజాజ్ టూ స్ట్రోక్ ఇట్లాంటి టూ స్ట్రోక్ ఉంటాయి కదా.
అవును.
సో ముఖ్యంగా ఏంటంటే యమహా కూడా మనకి జపాన్ నుంచి వస్తుంది. సో అక్కడ జపాన్ నుంచి తయారైన మిత్సుబిషి కంపెనీ.
ఓకే
సో ఆ మోడల్ ఈ thirty one F.
Okay
So ఇప్పుడు మనం ఈ మోడల్ అనేది కొత్తగా తయారు చేయించాం. అంటే దాదాపుగా ఇప్పుడు అవుట్డేటెడ్ అయిపోయింది.
ఓకే
ఒకప్పుడు ఇది బాగా సప్లై ఉండేది ఈ మోడల్. రాను రాను ఇది సెవెన్ జీరో ఎయిట్ మోడల్స్ అంటే T U twenty six model, thirty four F model అనే మోడల్స్ మాత్రమే మార్కెట్లో ఉన్నాయి.
okay okay
ఎందుకంటే దీని జపాన్లో తయారైంది, చాలా కాస్ట్ అనేది పెరిగిపోయింది.
ఓకే
సో మనం దీన్ని ఏం చేసామంటే సేమ్ అదే మోడల్ని మనం తైవాన్ కంపెనీలో తయారు చేయించాం.
ఓకే
ఓకే, సో అదే క్వాలిటీతో తయారు చేపించి మనం ఇంపోర్ట్ చేయడం జరిగింది.
okay ఇప్పుడు ఆల్రెడీ
సో మనకి మనం ఎందుకు థర్టీ వన్ ఎఫ్ అని పెట్టామంటే మోడల్ అనేది ఈజీగా రికగ్నైజ్ చేయడానికి ఉపయోగపడింది అనుకుంటున్నాం.
ఓకే
అందుకని మనం థర్టీ వన్ ఎఫ్ అని తీసుకురావడం జరిగింది.
ఓకే ఇప్పుడు ఆల్రెడీ టూ స్ట్రోక్ ఇంజిన్స్ మార్కెట్లో ఉన్నాయి. దాంతో కంపేర్ చేసుకున్నప్పుడు ఈ స్ప్రేయర్ స్పెషలైజేషన్ ఏంటి?
దీని బోరు కానీ అంటే సిలిండర్ ఉంటుంది, ఆ సిలిండర్స్ కానీ క్రాంక్ షాఫ్ట్ కానీ పిస్టన్ కానీ దీని సైజులన్నీ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే
ఇప్పుడు నార్మల్గా బయట మార్కెట్లో దొరికే ఇంజిన్స్ పిస్టన్ కానీ సిలిండర్స్ కానీ డిఫరెంట్ సైజులో ఉంటాయి, అవి రెగ్యులర్గా దొరుకుతాయి.
ఓకే
బట్ దీని ఇంజిన్స్ అనేది పిస్టన్ కానీ ఇవన్నీ చాలా ఇరెగ్యులర్, అంటే మన దగ్గర మాత్రమే దొరుకుతాయి.
ఓకే. ఓకే.
బట్ క్వాలిటీ అనేది చాలా హై లెవెల్లో ఉంటది.
ఓకే.
రిపేర్స్ అనేది అసలు రావు. ఇప్పుడు మీకు జపాన్ కవాషిమా మోడల్ అని ఉంటది. కవాషిమా కంపెనీ కూడా ఈ ఇంజిన్స్ ఈ కంపెనీ నుంచే తయారవుతాయి.
ఓకే. ఓకే.
సో మనం ఏంటంటే వారితో మాట్లాడి టైఅప్ చేసుకొని సో మనం హై క్వాలిటీ ఇవ్వాలి రైతులకి. యాక్చువల్గా kisan choice నుంచి ఏంటంటే అందరి రైతులకి ఒక అవగాహన ఉంది, kisan choice బ్రాండ్ నుంచి మంచి క్వాలిటీ స్ప్రేయర్స్ అనేది తీసుకొస్తారు, battery sprayers కానీ పవర్ స్ప్రేయర్స్ కానీ మంచి క్వాలిటీతో తీసుకొస్తారు అనే అవగాహన రైతుల్లో ఉంది.
ఓకే.
సో అందుకని మనం మంచి క్వాలిటీ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ మోడల్ ఇంపోర్ట్ చేయడం జరిగింది.
సార్ ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి పార్ట్స్ అన్ని కూడా డిఫరెంట్ మోడల్స్ అని చెప్తున్నారు, మరి మార్కెట్ లో అందుబాటులో ఉంటాయా రైతులకి?
అవునండి, యాక్చువల్గా మనం డీలర్స్ అందరికీ సప్లై ఇస్తామండి.
ఓకే.
మనం స్పెషల్గా దీన్ని ఆ స్పేర్ పార్ట్స్, మనం స్ప్రేయర్స్ ఎన్ని తెప్పించామో స్పేర్ పార్ట్స్ కూడా అంతే క్వాంటిటీలో తెప్పించాం.
ఓకే.
సో ఎక్కువగా మనకి దొరికే అవకాశం ఉంది, ప్రాబ్లం అనేది ఉండదు.
ఓకే. ఓకే. అసలు మా రెండోది ప్రాబ్లం కూడా రావటం తక్కువ అంటున్నారు, రిపేర్లు అనేది రావంటున్నారు, ఒకవేళ వచ్చినా దొరుకుతాయి.
అవును, రిపేర్స్ అనేది ఒక మూడు నాలుగు సంవత్సరాల వరకు అసలు రిపేర్ అనేది రాదు. ఇంజిన్ అనేది మాక్సిమం వస్తే పంపులో వాషర్స్ కానీ అటువంటి పోవడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఇంకా మెయిన్ ఏంటంటే దీంట్లో వాల్బ్రో కార్బొరేటర్ అనేది వేయించాం.
ఓకే.
అంటే వాల్బ్రో కార్బొరేటర్ ఏంటంటే జపాన్ కార్బొరేటర్.
ఓకే.
యాక్చువల్గా మనకి టూ స్ట్రోక్ స్ప్రేయర్లకి మైలేజ్ అనేది తక్కువ ఉంటుంది. బట్ ఈ ఇంజిన్ కి మైలేజ్ అనేది పెరుగుతుంది. ఫోర్ స్ట్రోక్ లో ఎంత మైలేజ్ వస్తుందో equal to four stroke లాగా వస్తుంది.
Okay.
ఇంకా మనకి ఫోర్ స్ట్రోక్ అంటే మనకి ప్రెషర్ ఎక్కువ వస్తుంది ఈ Two stroke లో.
Okay. సార్ ఇప్పుడు ఇది కార్పెంటర్ అనేది కొత్త చేసామంటున్నారు కదా, మరి అది కూడా మార్కెట్లో లభ్యం
వాల్బ్రో కార్బొరేటర్ అనేది రెగ్యులర్ గా దొరుకుతుంది.
రెగ్యులర్ దొరికేది?
ఇంకా మెయిన్ ముఖ్య విషయం ఏంటంటే వాల్బ్రో కార్బొరేటర్ లో కూడా కొన్ని రెడ్ చోక్ ఉంటాయి.
ఓకే.
అవి జపాన్ లో తయారు. ఓన్లీ ఇక్కడ రెడ్ చోక్ లేకుండా నార్మల్ చోక్ వస్తుంది. ఈ కార్బొరేటర్ మాత్రమే జపాన్ నుంచి వస్తాయి. నార్మల్ గా ఏంటంటే ఈ వాల్బ్రో కంపెనీ చాలా దేశాల్లో ఉంది, తైవాన్ లో ఉంది, చైనాలో ఉంది, జపాన్ లో ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
కానీ వీళ్ళు వాడే కార్బొరేటర్ ఒరిజినల్ జపనీస్ కార్బొరేటర్ వాడతారు.
సార్ ఇది టూ స్ట్రోక్ ఇంజిన్ కాబట్టి దీంతో పాటు టూ టీ ఆయిల్ మిక్స్ చేసుకునే వాడుకోవాలి రైతులు. ఎంత మోతాదులో కలుపుకోవాల్సి?
ఫార్టీ ఎంఎల్ మిక్స్ చేసుకోవాలండి.
ఓకే. ఇంజిన్ ఆయిల్ ఏమో దీంతో అవసరం ఉండదు.
దీనికి ఇంజిన్ ఆయిల్ అవసరం లేదండి, Only two T oil mix చేసుకుంటే సరిపోతుంది.
Okay. ఓకే సార్ దీని పంపు కానీ అవన్నీ పంపు సిస్టంతో పాటు లోపల ఇంజిన్ కానీ మోటార్లు కానీ ఎట్లా ఉంటాయి?
దీని పంపులో వచ్చేప్పటికల్లా వాషర్స్ కొంచెం డిఫరెంట్ గా ఉంటాయండి.
ఓకే.
సిలిండర్స్ కానీ అన్ని స్పేర్ పార్ట్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి.
అవైలబుల్గా ఉంటాయి. ఓకే.
బట్ దీంట్లో ఏంటంటే గ్రీస్ కప్స్ అనేది ఉండదు.
ఓకే.
యాక్చువల్గా గ్రీస్ కప్స్ ఉండేప్పటికల్లా మనకి మెయింటెనెన్స్ అనేది ఉంటుంది రైతు. ఎవ్రీ ట్వంటీ డేస్ కి, టెన్ డేస్ కి గ్రీజ్ అనేది చెక్ చేసుకొని గ్రీజ్ పెట్టుకుంటా ఉండాలి.
ఓకే.
బట్ దీంట్లో ఏంటంటే గ్రీజ్ అనేది ఉండదు.
అంటే మరి గ్రీజ్ లేనప్పుడు అది ఫ్రిక్షన్ అనేది స్మూత్ గా రావడానికి ఎట్లా?
మనకి దీనికి ఆయిల్ ఉంటదండి.
Okay.
మనం పంపులో ఇంజిన్ ఆయిల్ అనేది పోసుకుంటాం కదా, సేమ్ ఆ ఆయిలే జనరేట్ అవుతా ఉంటది పంపులోకి.
ఓకే okay ఓకే
సో దాన్ని బట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు.
ఓకే. దీనికి కూడా మిగతా వాటిలాగే కార్పెంటర్ క్లీన్ చేసుకోవటం, లేకపోతే పెట్రోల్ లేకుండా?
దీనికి యాక్చువల్గా కార్బొరేటర్ కూడా ప్రాబ్లం అనేది రాదండి.
ఓకే
బట్ మనకేంటంటే ఫ్యూయల్ అనేది పెట్రోల్ ట్యాంక్ లో కానీ కార్బొరేటర్ లో కానీ వాడుకున్న వెంటనే తీసేసుకోవాలి.
ఓకే
ఇప్పుడు మనం ఎంత స్ప్రే చేసుకుంటాం దాన్ని బట్టి మనం పెట్రోల్ ట్యాంక్ లో మెయింటెనెన్స్ చేసుకోవాలి.
ఓకే
లేదనుకుంటే మనం ఎక్కువ ఉంటే అది తీసేసుకొని మళ్ళీ కార్బొరేటర్ లో కూడా పెట్రోల్ అనేది తీయాలి.
ఓకే
అంటే ఒకసారి స్టార్ట్ చేస్తే అది కార్బొరేటర్ లో ఉన్న పెట్రోల్ కూడా క్లియర్ అయిపోయింది.
ఓకే. ఒకసారికి సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వరకు పట్టిద్దండి, వన్ లీటర్ పట్టిద్దా?
ఇది అప్రాక్సిమేట్ గా ఒక seven fifty M L పడుతుంది.
Seven fifty ఎంఎల్. ఒక ఎకరానికి, ఎకరానికి కాదు, ఎన్ని ట్యాంక్, ఒక లీటర్ వచ్చేసి ఎన్ని ట్యాంకులకు మైలేజ్ రావచ్చు?
ఇది కూడా అప్రాక్సిమేట్ గా థర్టీ ఫైవ్ టు ఫార్టీ వస్తుంది. ఈక్వల్ టు మనకి ఫోర్ స్ట్రోక్ లాగా వస్తుంది.
ఫోర్ స్ట్రోక్ తో వస్తుంది. ఓకే. జనరల్ గా మార్కెట్ లో ఉన్న అన్ని టూ స్ట్రోక్స్ కూడా మైలేజ్ తక్కువ వస్తుంటాయి అంటారు.
అవునండి, Four stroke అండి.
ఇది equal to four stroke. Okay
ఇంకోటి ఏంటంటే ప్రెషర్ కూడా అట్లానే వస్తుంది.
ఓకే
దీని గన్ను కూడా చాలా heavy gun, Japan gun ఇచ్చాం మనం.
okay okay. దీంతో పాటు వచ్చే గన్ ఇది ఒకటే వస్తుంది.
ఇది మిత్సుబిషి గన్ అండి.
ఓకే. జనరల్ గా మీరు గన్నులు కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తుంటారు, మీరు ఆ గన్స్ ఇస్తున్నారు లేకపోతే ఇవి?
అవునండి, ఇది డైరెక్ట్ గా మనం కంపెనీ నుంచే తీసుకురావడం జరిగింది.
ఓకే
ఎందుకంటే ఇది జపాన్ గన్ కదా, ఆ మిత్సుబిషి కంపెనీ నుంచి తీసుకురావడం జరిగింది.
ఓకే ఓకే. సార్, ఇది ప్రైస్ ఎంత పడుతుంది? వారంటీ గ్యారంటీ?
ఇది ప్రైస్ వచ్చేప్పటికల్లా మనకి పన్నెండున్నర వేలు పడుతుందండి.
పన్నెండున్నర వేలు. ఓకే.
అవునండి.
Warranty guarantee sir?
ఇంకా వారంటీ గ్యారంటీ అనేది ఇంజిన్ కి మనం సిక్స్ మంత్స్ కి ఇస్తున్నాము.
ఓకే
సో ఏదైనా ఇంజిన్ ప్రాబ్లం వచ్చినా కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ఉన్నా కానీ మనం ఇంజిన్ అనేది పార్ట్స్ అనేది రీప్లేస్ చేసేస్తాం.
ఓకే. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మీకు ఓకే
డీలర్స్ ఉన్నారండి, డీలర్స్ కూడా డీలర్స్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు.
ఓకే. మీరు డైరెక్ట్ మీకు కాల్ చేసినా మీరైతే కార్గో ద్వారా కానీ ఇంకేదైనా పంపించే అవకాశం ఉంది.
అవునండి, సప్లై ఇస్తాం.
సార్, మరి ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు స్పేర్ పార్ట్స్ కూడా కార్గో ద్వారా కానీ, లేకపోతే రైతుకి ఏదైనా తెలియకపోతే, మీరు అన్ని పార్ట్స్ కొత్తవి అంటున్నారు, ఏమైనా ప్రా రైతుకి ఏమైనా తెలియకపోవటం ఏమైనా ఉంటుందా, లేకపోతే అన్ని సేమే ఉంటాయా?
అవును, పంపిస్తాం. అవునండి, అంటే ఆల్రెడీ ఇదే మోడల్ కొన్ని వేరే కంపెనీస్ వాడుతున్నారండి. సో ర్యాలీ అనే కంపెనీ ఉంది, ఆ ర్యాలీ అనే కంపెనీలో కూడా ఈ మోడల్ ఉంది.
ఓకే
బట్ దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే మనం వాల్బ్రో కార్బొరేటర్ వేసాం.
ఓకే
ఆ ర్యాలీ మోడల్లో ఏంటంటే వాల్బ్రో కార్బొరేటర్ అనేది ఉండదు.
ఓకే
గన్ అనేది మనం హెవీ గన్ జపాన్ ఇచ్చాం, దాంట్లో వచ్చేప్పుడు నార్మల్ గన్ వస్తుంది.
ఓకే. సార్, ఇప్పుడు టూ స్ట్రోక్ కి ఫోర్ స్ట్రోక్ కి కంపేర్ చేసినప్పుడు డిఫరెన్స్ ఏంటి? ఓన్లీ మైలేజ్ ఒకటేనా, ఇంకేమైనా ఉంటుందా?
ఆ మెయిన్ గా మైలేజ్ వస్తుందండి.
ఓకే,
సో దీంట్లో ఏంటంటే ప్రెషర్ అనేది ఎక్కువ వస్తుంది.
ఎక్కువ ఉంటుంది. ఓకే.
అది ఇప్పుడు వన్ థర్టీ నైన్ ఫోర్ స్ట్రోక్ లో వన్ థర్టీ నైన్ ఎఫ్ ఎంత ప్రెషర్ ఉంటుందో సేమ్ ఈ టూ స్ట్రోక్ లో కూడా అంతే ప్రెషర్ వస్తుంది.
రెండోది మిగతా ఓకే. ఇంకా దీని ప్రత్యేకతలు చెప్పాల్సి వస్తే లేదా మెయింటెనెన్స్ చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు?
మెయింటెనెన్స్ విషయానికి వస్తే మనకి కార్బొరేటర్ అనేది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉండాలి. పంపులో మనం ఆయిల్ అనేది చెక్ చేసుకుంటా ఉండాలి.
ఓకే
ఎవ్రీ హండ్రెడ్ ట్యాంక్స్ ఒకసారి చెక్ చేసుకుంటా ఉండాలి. ఇది twenty litres tank.
okay Okay
So ఆ హండ్రెడ్ ట్యాంక్స్ స్ప్రే చేసినప్పుడు మనం ఒకసారి ఆయిల్ చెక్ చేసుకుంటా ఉండాలి. అది ఏదైనా గేజ్ తగ్గినప్పుడు పోసుకుంటా ఉండాలి.
ఓకే ఇక అంతే, ఇంకా మిగతా ఓకే ఓకే
అప్పుడు వాషెస్ అనేది దెబ్బతినం. ఇంకోటి ఏంటంటే మనం కెమికల్ అనేది స్ప్రే చేసినప్పుడు మళ్ళీ వైట్ వాటర్తో స్ప్రే చేసుకుంటే పంపు కానీ ఎటువంటి రిపేర్ అనేది రాదు.
క్లీన్ చేసుకోవాలి. ఓకే, రెండోది మిగిలిన వాటర్ డిశ్చార్జ్కి కూడా ఇచ్చారు, ఇబ్బంది లేదు.
అవునండి, అవును,
ఓకే, ప్రైస్ అయితే కనుక పన్నెండు వేల ఐదు వందలు పడుతుంది.
అవునండి,
మిగతా మార్కెట్లో ఉన్న వాటితో కంపేర్ చేసినప్పుడు సేమ్ ప్రైసే.
సేమ్ ప్రైస్ అండి.
ఓకే,
బట్ క్వాలిటీ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఎక్స్ట్రా ఇచ్చారు.
బట్ ఈ క్వాలిటీ అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా దొరకదు. మన ఇండియాలోనే ఈ మోడల్ అనేది లేదు.
ఓకే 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 ఇప్పుడు ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే ఎన్ని రోజుల్లో డెలివరీ ఇస్తున్నారండి?
వెంటనే మనం ఈ రోజు ఆర్డర్ చేస్తే మనం ఈవినింగ్కే కార్గోలో పంపించేస్తాం.
వెంటనే కార్గోలో పంపించారు.
లేదనుకుంటే మనం డీలర్స్ ద్వారా తీసుకోమని మనం సజెషన్ ఇస్తాం.
ఓకే
డీలర్స్ డీటెయిల్స్ ఇస్తాము. ఎక్కడి నుంచి ఫోన్ చేస్తే ఆ డీలర్ అడ్రస్ డీటెయిల్స్ ఇస్తాము.
ఓకే
సో వారికి కాల్ చేసి అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు.
ఓకే thanks అండి. మీరు కొత్తగా తీసుకొచ్చినటువంటిది కొంచెం హెవీ మోడల్ అయితే తీసుకొచ్చామని చెప్తున్నారు, kc thirty one F అనేటువంటిది.
అవునండి,
ఇదండి kc థర్టీ వన్ అనేటువంటి kisan choice కంపెనీ నుంచి వచ్చినటువంటి జపాన్ కు చెందినటువంటి మిషిబుషి అనేటువంటి కంపెనీకి సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ కానీ లేకపోతే ఆ మోడల్ కానీ అయితే వీళ్ళు తీసుకొచ్చారు. ఇంకొక రకంగా చెప్పాలంటే ఇండియాలోనే ఇంత క్వాలిటీ ఉన్నటువంటి మోడల్ అయితే లేదని చెప్పేసి రఘు గారు అయితే చెప్తున్నారు. పూర్తి సమాచారం కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి అన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కెమెరా పర్సన్ లక్ష్మీ మాధవ్తో నేను మీ రామకృష్ణ. Thank you Raghu గారు.
Thank you.